శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజేంద్ర మోక్షణ గాథ. నారదుడు ప్రశ్న వేశాడు. బ్రహ్మర్షి, పరమభక్తుడైన ప్రహ్లాదుడు శ్రద్ధగా జపించిన గజేంద్ర మోక్షణం మొదలగు 4 స్తోత్రాలేమో చెప్పండి. అప్పుడు పులస్త్యుడిలా చెప్పసాగాడు. ఓ తపోధన, దేన్ని జపిస్తే, వింటే, స్మరిస్తే దుస్వప్నాలు నశించునో ఆ గజేంద్ర మోక్షణ గాథ ముందుగా వినుము. తర్వాత సారస్వత పాప ప్రశమన స్తోత్రాలు చెబుతాను. సర్వరత్నాలతో నిండిన త్రికూటం అనే భవిష్య పర్వతం ఉంది. సూర్యకాంతితో వెలిగే మేరు పర్వతానికి ఆ త్రికూట పర్వతం పుత్రుడు. దేవర్షిగణాలు సేవించే ఆ పర్వతం క్షీరసాగరంలో నుంచి ఉద్భవించింది. దాని నునుపైన శిలలను ఆ సాగర తరంగాలు కడుగుతూ ఉంటాయి. అనేక సెలయేళ్లతో కలకలలాడే ఆ పర్వతాన్ని గంధర్వులు, కిన్నరులు, అప్సరసలు, సిద్ధ చారణ పన్నగ విద్యాధరులు తమ భార్యలతో కలిసి సేవిస్తూ ఉంటారు. జితేంద్రియులకు తపస్సులకు ఆటపట్టు ఆ గిరి. తోడేళ్లు, గజేంద్రాలు దాని మీద సంచరిస్తాయి. ఆ పర్వతం నిండా పున్నాగ, కర్ణికార, బిల్వ, ఉసిరిక, పాటల, మామిడి, కడిమి, కదంబ, చందన, అగరు, సంపెంగసాల, తాళ, తమాల, సరళ, అర్జున, పర్పట మొదలైన ఎన్నో రకాల వృక్షాలు ఏపుగా పెరిగి నేత్రపర్వంగా గావిస్తాయి. అనేక ధాతుమయాలైన దాని శిఖరాల నుంచి జాలువారే జలపాతాలతో అందాలు చిందించే 3 సానువులతో అది అలరారుతుంది. లేడ్లు, వానరాలు, సింహాలు, మదపుటేనుగులు, జీవాలను తినే ఇతర జంతువులతో చకోర మయూరాలు నాదాలతో ఆ ప్రదేశాలు కోలాహలంగా ఉంటాయి. ఆ 3 శిఖరాల్లో ఒకటి బంగారుమయమై దివాకరునకు ఆవాసంగా చక్కని పరిమళాలు వెదజల్లి నానా పుష్పాలతో నిండి ఉంటుంది. చంద్రునకు ఆవాసమైన రెండవ శిఖరం రజత నిర్మితం. అది శ్వేత మేఘ సమూహంలాగా తుషార పటలాల్లాగా మనోహరంగా ఉంటుంది. ఇంద్రనీల వజ్ర వైఢూర్య కాంతులతో దిశలను వెలిగిస్తూ ఉండే మూడవ శిఖరం బ్రహ్మకు నెలవు, సర్వోత్తమమైనది. అది కృతజ్ఞులకు, క్రూరులకు, నాస్తికులకు, తపస్సు చేయని పాపులకు గోచరం కాదు. ఆ పర్వతాగ్రాన బంగారు కమలాలతో నిండిన చక్కని సరోవరం నీటి బెగ్గురులు, రాజహంసలు, జలకుక్కుటాల కలధన్వులతో నయన శ్రవణాభిరామంగా శోభిస్తుంది. అందులో కలువలు, నల్ల కమలాలు, కల్హారాలు, తెల్ల కమలాలు, శతపత్రాలు కాంచన శోభతో నిండి ఉన్నాయి. మరకతమనుల్లాగా కమలపత్రాలు నలువైపులా పరుచుకుని ఉన్నాయి. సరోవరం చుట్టూ వెదురు పొదతో దట్టంగా వ్యాపించాయి. అలాంటి అందమైన సరోవరంలో ఏనుగుల పాలిట మృత్యువులాగా అరమోడ్పు కండల నీళ్ళలో కనబడకుండా దాక్కుని ఒక భయంకరమైన మొసలి మాటు వేసుకుని ఉండేది. అలా ఉండగా ఒక పర్యాయం తెల్లని దంతకాంతులతో ముఖం వెలిగిపోతున్న ఒక గజ సమూహ నాయకుడు మదజలధారలు చెంపల నుండి స్రవిస్తూ ఉండగా దాహార్తుడై మదనవాసనలతో ఆ పర్వతాన్ని ముంచేస్తూ ఐరావతాన్ని బురుడిస్తూ నడుస్తున్న కాటుక కొండలాగా బయలుదేరి అచటకు వచ్చాడు. మదఘూర్ణిత నేత్రాలతో నీరు త్రాగుటకై ఆ సరోవరంలోకి ఆతృతతో దిగాడు. నీరు త్రాగి తామర కొలనులో విహరిస్తున్న ఆ గజాధిపతిని కనబడకుండా నీళ్ళలో పొంచి ఉన్న ఆ క్రూరగ్రాహం గట్టిగా తన కోరలతో పట్టుకుంది. పక్కనే నిలబడ్డ ఆడ ఏనుగుల గుంపు ఏమీ చెయ్యలేక చూస్తూ ఆక్రోశిస్తూ ఉండిపోయాయి. ఆ మొసలి మదగజం కాలు పట్టుకుని సరస్సులోకి లాగుతుంటే ఆ బలమైన ఏనుగు వరణపాసానికి లోనై విడిపించుకునే ప్రయత్నం కూడా చెయ్యలేని అసహాయ స్థితిలో చలనం మాని నిలబడిపోయింది. ఆ ఏనుగు అలా ఘోరమైన పాసాలతో బంధించబడిన గజేంద్రుడు శక్తి కొలది ఘీంకరిస్తూ పెడబొబ్బలు పెట్టసాగాడు. క్రమంగా శక్తి ఉత్సాహం కోల్పోయి ఘోర విపత్తుకు బాధకు తట్టుకోలేక మనసారా హరిని స్మరించాడు. పూర్వజన్మల్లో నారాయణుని చరణ కమల భక్తిని అభ్యసించిన వాడై ఉన్నందున ఆ గజశ్రేష్ఠుడు పూర్వ సంస్కార పుణ్య పరిపాకం వల్ల పరిశుద్ధమైన అంతఃకరణంతో సర్వేంద్రియాలను ఆ గరుడధ్వజనుపై లగ్నం చేసి నిశ్చలమైన విశ్వాసంతో ఆ ప్రభువుకు శరణాగతుడైనాడు. అలా అనన్యమైన చిత్తంతో మదించిన అమృతం నుంచి వెలువడే నురుగుకు వలె తెల్లనైన శంఖం చక్రం గదా ధరించిన ఆ కేశవుని మంగళప్రదాలైన 1000 నామాలతో వెలుగొందే అభవుని సర్వలోక నాయకుని కరాగ్రాన బంగారు కమలం పట్టుకుని తన బంధ విముక్తికై దీనహీనస్వరంతో స్తోత్రం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.